యేసే నా ఆశ్రయము, యేసే నా ఆధారము, యేసే నా ఆశ్రయము, యేసే నా ఆధారము. నా కోట నీవే, నా దుర్గము నీవే, నా కాపరి నీవే. నా కోట నీవే, నా దుర్గము నీవే, నా కాపరి నీవే.
హల్లెలూయా. ఏసే మనకు ఆశ్రయం అనే టీవీ కార్యక్రమాన్ని వీక్షిస్తున్న మీ అందరికీ నజరేయుడైన యేసుక్రీస్తు నామమున శుభములు. ఎలా ఉన్నారండి? దేవుడు తన రెక్కల చాటున మనల్ని భద్రపరిచి మరొక వారాన్ని మనకు అనుగ్రహించిన దేవాది దేవునికి సమస్తమైన మహిమ, ఘనత, ప్రభావాలు కలుగును గాక. ఈ యొక్క కార్యక్రమం ద్వారా మీరు ఆశీర్వదింపబడుతున్నారని మీరు తెలియజేస్తున్న విధానాన్ని బట్టి సమస్తమైన ఘనత, మహిమ దేవుడికి చెల్లును గాక. ఈ యొక్క కార్యక్రమాన్ని మొదలు పెట్టుకునే ముందుగా ప్రార్థన చేసుకుందాం. సర్వోన్నతుడా, సర్వాధికారి, పరిశుద్ధాత్మదేవ యేసయ్యా, ఈ విధంగా నీ సన్నిధిలో ప్రభా మరొక వారాన్ని మాకు అనుగ్రహించిన దేవాది దేవా నీకు వందనాలు. ఆశ్చర్యకరుడా, ఎవరైతే యొక్క కార్యక్రమాన్ని చూస్తా ఉన్నారో సర్వశక్తిమంతుడా తండ్రి, ఒక్కసారి వారందరినీ జ్ఞాపకం చేసుకోనండి. ఏ యొక్క శోధన, ఏ యొక్క ఆశ్చర్యకరుడా ప్రభా యేసయ్య, డిస్టర్బెన్స్ లేకుండా ప్రభా నీ సన్నిధిని అనుభవించే భాగ్యాన్ని వారందరికీ అనుగ్రహించి నీ నామాన్ని ఘనపరచుకోదేవా. నీ గొప్ప కృపను అనుగ్రహించయ్యా, బలపరచండి, లేవనెత్తండి, నిలబెట్టండి. సర్వశక్తిమంతుడా నీ యొక్క వెలుగుతో నింపండి ప్రభా. నా యొక్క మాటలు కాదు కానీ ప్రభా యేసయ్య, ప్రతిదీ నీ యొక్క అధికారంలోనికి తీసుకుని నువ్వే తోడేంటి నడిపించగలరని నజరేయుడైన యేసుక్రీస్తు నామం అడిగి వేడుకొంచున్నాం తండ్రి. ఆమెన్, ఆమెన్, ఆమెన్. ఈ వారం మన యొక్క వాక్య ప్రసంగ అంశంగా ఏవే యోవేలు గ్రంథము రెండో అధ్యాయము ఇరవై ఆరు ఇరవై ఏడు వచనాలు. యోవేలు రెండో అధ్యాయము ఇరవై ఆరు ఇరవై ఏడు వచనాలు. నా జనులు ఇంకా ఎన్నటికీ సిగ్గునొందరు. అప్పుడు ఇశ్రాయేలీయుల మధ్యనున్న వాడును నేనేననియు, నేనే మీ మీ దేవుడనైన యెహోవాననియు, నేను తప్ప వేరు దేవుడొక్కడనూ లేడనియు మీరు తెలుసుకొందురు. నా జనులు ఇక ఎన్నడను సిగ్గునొందకయుందురు. ఈ వారం మన యొక్క వాక్య ప్రసంగ అంశము సిగ్గుపరచని దేవుణ్ణి నువ్వు కలిగి ఉన్నావు. సిగ్గుపరచని దేవుడిని మనము కలిగి ఉన్నాము. అవును కదా అండి? మనం ఎన్నోసార్లు ఒక క్రైస్తవులుగా ఈ మాట వినే ఉంటాం.
దేవుణ్ణి నమ్ముకున్న వారు సిగ్గుపరచరు, దేవుణ్ణి నమ్ముకున్న వారు తలగా ఉంటారు, తోకగా ఉంటా తోకగా ఉండరు అని ఎన్నోసార్లు ఈ వాక్యాన్ని మన యొక్క మందిరాలలో మన యొక్క వాక్యాన్ని ధ్యానిస్తున్నప్పుడు వింటూ ఉంటాం. కానీ దేవుడిచ్చిన వాగ్దానాలు, దేవుడిచ్చిన దేవుడు చేయాల్సిన మన జీవితంలో చేయాల్సిన కార్యాలు ఇంకా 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 మన జీవితంలో లేట్ అవుతా ఉన్నప్పుడు మనకి మనకే చాలాసార్లు ప్రశ్న వస్తూ ఉంటుంది. మనకి మనకి అయ్యో నేను ఎంతో మందికి దేవుడి యొక్క గొప్పతనాన్ని చెప్పాను, నా దేవుడు నాకు కార్యం జరిగిస్తారు అని నేను ఎంతో మందికి చెప్పాను, కానీ నా జీవితంలో ఇంకా ఆలస్యం అవుతుంది, నా జీవితంలో కార్యం జరగడం ఆలస్యం అవుతుంది, నాకు ఈ దేవుడి వాగ్దానం ఇచ్చారు అని నేను ఎంతో మందికి సాక్షిగా చెప్పాను, సాక్ష్యం చెప్పాను, దేవుడి వాగ్దానాన్ని నాకు ఇచ్చారు, నా జీవితంలో నెరవేరుస్తారు అని నేను చెప్పాను. కానీ ఆ వాగ్దానం నెరవేరట్లేదే, నేను సిగ్గునొందుతున్నానా, నేను సిగ్గు పొందు సిగ్గు పొందుకుంటున్నానా, అయ్యో అందరికీ చెప్పిన నేనే ఇంకా నాకు జీవితంలో కార్యం జరగట్లేదే, ఎందుకు ఈ విధంగా జరుగుతుంది అని నువ్వు ఎన్నోసార్లు ప్రశ్నించుకుంటున్నావేమో, ఎన్నోసార్లు నీలో నీకే ఎన్నో ప్రశ్నలు వచ్చాయేమో. దేవుడు ఈరోజు మరలా నీకు జ్ఞాపకం చేస్తున్నారు, మరలా మనందరికీ దేవుడు జ్ఞాపకం చేస్తున్నారు. ఏమని జ్ఞాపకం చేస్తున్నారో తెలుసా? నేను నిన్ను సిగ్గు నొందకుండా దేవు సిగ్గుపరచని దేవుణ్ణి నేను నీకు కలిగి ఉన్నాను, నువ్వు కలిగి ఉన్నావు, సిగ్గుపరచని దేవుణ్ణి నేను కలిగి ఉన్నాను అని నీకు ఉన్నాను అని దేవుడు ఈరోజు మనకి జ్ఞాపకం చేస్తున్నారండి. అవును కదా, మన జీవితంలో మన దేవుడు ఇంత గొప్ప దేవుడు, ఇంత గొప్ప కార్యాలు చేస్తారు, ఇంత గొప్ప దేవుణ్ణి నేను కలిగి ఉన్నాను, ఇంత గొప్ప వాగ్దానం నా జీవితంలో, నా బిడ్డల జీవితంలో, నా కుటుంబ జీవితంలో, నా యొక్క ఆర్థికంలో దేవుడు ఇచ్చారు. కానీ అవేమీ జరగకపోతున్నప్పుడు వారందరి ముందు నువ్వు అవమానపడుతూ అయ్యో ఏంటి ఇంకా దేవుడి కార్యం జరగలేదా అని ఆలోచిస్తున్న మనందరితో దేవుడు చెప్తూ ఉన్నారు, సిగ్గుపరచని దేవుడిని నువ్వు కలిగి ఉన్నావని మరొకసారి దేవుడు జ్ఞాపకం చేస్తున్నారు. ఈ యొక్క వారం యొక్క వాక్య ప్రసంగ అంశము ఏమిటి అంటే, సిగ్గుపరచని దేవుణ్ణి నువ్వు మనము కలిగి ఉన్నాము. మొట్టమొదటిగా మనం చూసినట్లయితే వాగ్దానం ఇచ్చి మర్చిపోయే దేవుడు కాదు, వాగ్దానం ఇచ్చి దేవుడు మర్చిపోయే దేవుడు కాదు. ఈరోజు దేవుడు మనతో జ్ఞాపకం చేస్తున్నారు, ఎన్నో సంవత్సరాల క్రితం నేను నీకు వాగ్దానం ఇచ్చానేమో, ఎన్నో సంవత్సరాల క్రితం నీ జీవితంలో, నీ యొక్క పరిచర్య విషయంలో, నీ యొక్క ఆర్థిక విషయంలో, నీ యొక్క భవిష్యత్తు విషయంలో, నీ కుటుంబ జీవితంలో, నీ యొక్క ఆరోగ్య విషయంలో ఎన్నో సంవత్సరాల క్రితం దేవుడు ఒక వాగ్దానాన్ని ఇచ్చారేమో దైవజనుల ద్వారా, లేకపోతే నువ్వు ప్రార్థన చేస్తున్నప్పుడు, వాక్యం చదువుతున్నప్పుడు దేవుడు నీకు ఒక వాగ్దానాన్ని ఇచ్చి ఉన్నారేమో. కానీ ఆ వాగ్దానం నీ జీవితంలో జరగడానికి, ఆ వాగ్దానానికి ఇప్పుడు వెళ్తున్న నీ యొక్క పరిస్థితికి సంబంధమే లేదు. అసలు ఆ ఆ యొక్క చాలా వ్యత్యాసం ఉంది, దానికి దీనికి చాలా వ్యత్యాసం ఉంది. ఆ వాగ్దానం జరుగుతుందన్న అవకాశమే లేదు. అటువంటి జీవితం గుండా, అటువంటి పరిస్థితి గుండా నువ్వు వెళ్తున్నప్పుడు దేవుడు నీతో చెప్తున్న మాట ఏంటో తెలుసా?
ఏమంటున్నారంటే, వాగ్దానం ఇచ్చి మరిచిపోయే దేవుణ్ణి కాదు. అబ్రహాము జీవితంలో మనం చూద్దామండి. అబ్రహాముకు ఆది కాండము పన్నెండో అధ్యాయంలో దేవుడు వాగ్దానం ఇచ్చారు. ఏమని అంటే, నేను నిన్ను గొప్ప జనముగా చేస్తాను, నేను నిన్ను ఆశీర్వదిస్తాను, నీ యొక్క తండ్రి ఇంటిని, నీ యొక్క దేశమును, నీ యొక్క బంధువులను వదిలివేసి నేను చూపించిన దేశానికి వెళ్ళు అని చెప్పినప్పుడు, దేవుడు చెప్పినప్పుడు హారానులో దేవుడు ఆ యొక్క వాగ్దానాన్ని ఇస్తారండి. ఆది కాండము పన్నెండో అధ్యాయము అబ్రహాము హారానులో ఉన్నప్పుడు జరుగుతుంది. మీకు ఇప్పుడు ఒక మ్యాప్ డిస్ప్లే చేయబడుతుందండి. ఆ మ్యాప్ ఏంటి అంటే, మన బైబిల్లో వెనుక భాగంలో బ్యాక్ సైడ్ ఉన్నది అబ్రహాము యొక్క ప్రయాణము అని ఉంటుంది, అబ్రహామ్స్ జర్నీ. ఆ యొక్క మ్యాప్లో యారో మార్క్స్ ఉన్నాయి కదండి, ఆ పైన చూసినట్లయితే హారాను. దేవుడు హారాన్లో అబ్రహాము డెబ్బై ఐదు సంవత్సరాల వయసులో ఉన్నప్పుడు దేవుడు వాగ్దానం చేశారు. ఏమని వాగ్దానం చేశారంటే, నేను నిన్ను ఆశీర్వదిస్తాను, అనేకమైన వారికి ఆశీర్వాదకరంగా నీ యొక్క సంతానము ఆశీర్వాదకరంగా ఉంటారు అని చెప్పి దేవుడు వాగ్దానం ఇచ్చి ఆ యొక్క ప్రదేశం నుంచి నేను చూపించే ప్రాంతానికి షేకెంకు వెళ్ళు అని దేవుడు చెప్పినప్పుడు షే అబ్రహాము షేకెంకు వెళ్ళారు. తరువాత బేతేలుకు వెళ్ళారు, ఆయికి వెళ్ళారు, హెబ్రోన్కి వెళ్ళారు. ఇదంతా ఒక సంవత్సరంలో ఒక రోజులో జరగలేదండి. ఎన్ని రోజులు పట్టిందో తెలుసా? డెబ్బై ఐదు సంవత్సరాల వయసులో ఉన్నప్పుడు దేవుడు వాగ్దానం ఇచ్చిన దేవుడు డెబ్బై ఐదు సంవత్సరాల్లో అబ్రహాము హారాన్ని వదిలి షేకెంకు వెళ్ళారు. షేకెంలో ఆయన ఎన్నో కరువులు చూడాల్సి వచ్చింది, ఎన్నో బాధలు అనుభవించాల్సి వచ్చింది. తరువాత అక్కడి నుంచి బేతేలు ప్రాంతానికి వెళ్ళారు, అక్కడి నుంచి ఆయి ప్రాంతానికి వెళ్ళారు. దేవుడి యొక్క ఆ యొక్క నడిపింపుతో ఈ ప్రాంతాలు తిరుగుతున్నారు. తరువాత హెబ్రోన్కి వెళ్ళారు. ఇదంతా ఒక్క రోజులో ఒక సంవత్సరంలో జరగలేదు. కానీ డెబ్బై ఐదు సంవత్సరాల అబ్రహాము ప్రయాణించాడు. ఆయనకి ఒక ఆధారం ఏమిటి అంటే, మనం ఇప్పుడన్నా ఎక్కడికన్నా వెళ్ళాలంటే మనం ఏం చేస్తామండి? ఎక్కడికన్నా మనం ఒక ప్రాంతానికి వెళ్ళాలంటే అక్కడ ఎవరన్నా తెలుసా అని మనం చూస్తాం, లేకపోతే టెక్నాలజీని మనం యూజ్ చేసుకుంటాం. ఎవరన్నా గూగుల్ మ్యాప్లో ఎంత దూరం ఉంటుంది, ఎలా వెళ్ళాలి, ఆ దారి ఎలా ఉంటుంది, అది ఒక ఆ యొక్క ఎలాంటి ప్రాంతం అని మనం తెలుసుకుంటాం. కానీ అబ్రహాముకి అటువంటిది ఏదీ లేదండి. దేవుడి వాగ్దానం మాత్రమే ఆయన హృదయంలో ఉంది. దేవుడి వాగ్దానం మీద మాత్రమే ఆధారపడి ఆయన యొక్క గమ్యాన్ని, ఆయన యొక్క ప్రయాణాన్ని మొదలుపెట్టారు. ఆ విధంగా అబ్రహాము వెళ్తూ ఉన్నప్పుడు వెళ్తూ ఉన్నప్పుడు డెబ్బై ఐదు సంవత్సరాల ఆయన యొక్క ప్రయాణాన్ని మొదలుపెట్టినప్పుడు నేను చెప్పాను కదండి, అబ్ర హారాను నుంచి షేకెంకి వచ్చారు, షేకెం నుంచి బేతేలుకు వచ్చారు, బేతేలు నుంచి ఆయి, ఆయి నుంచి హెబ్రోన్కి వచ్చారు. అప్పటికి అబ్రహాము వయసు ఎంతో తెలుసా అండి? తొంభై తొమ్మిది సంవత్సరాలు వచ్చేసాయి.
ఆ యొక్క అబ్రహాముకి ఏ యొక్క ఆశ లేదు. నా యొక్క బంధువులని, నా యొక్క దేశాన్ని, నా యొక్క ఇంటి వారిని, నా తండ్రి ఇంటి వారిని వదిలేసి నేను దేవుడి వాగ్దానం, ఈ గొప్ప దేవుడు నన్ను ఆశీర్వదిస్తారు అని మాత్రమే నేను ఒక ప్రయాణం జరిగించాను. కానీ ఆ యొక్క ఇరవై నాలుగు సంవత్సరాలు, డెబ్బై నాలుగు డెబ్బై ఐదు సంవత్సరాల ప్ర ప్రయాణించిన ప్రయాణంలో, మొదలుపెట్టిన ప్రయాణంలో ఆ యొక్క తన వయసు తొంభై తొమ్మిది సంవత్సరాలు వచ్చే వరకు ఏ దేవుడిచ్చిన వాగ్దానంలో ఏది కూడా నెరవేరలేదండి. ఏది కూడా నెరవేరలేదు. నేను గొప్ప సంతానంగా చేస్తాను, నేను నిన్ను ఆశీర్వదిస్తాను, నీ సంతానం అనేక మందికి, నీ సంతానం ద్వారా ఆ యొక్క ప్రపంచం ఆశీర్వదింపబడుతుంది అని గొప్ప వాగ్దానమే ఉంది. ఆ వాగ్దానంతో సంతోషంతో మొదలుపెట్టిన ప్రయాణంలో ఇరవై నాలుగు సంవత్సరాలు ఏ యొక్క ఆశీర్వాదం అబ్రహాము జీవితంలో చూడలేకపోయాడండి. తరువాత అబ్రహాముని దేవుడే దర్శించాడండి. ఎప్పుడో తెలుసా? తొంభై తొమ్మిది సంవత్సరాలప్పుడు. అయ్యో వాగ్దానాన్ని మర్చిపోయారే, ఇంకా నా యొక్క శరీరం సహకరించదు, నా పరిస్థితులు సహకరించదు, నా యొక్క ఆరోగ్యం సహకరించదు అనుకుంటూ ఉన్న అబ్రహాము జీవితంలో దేవుడే ఆ వాగ్దానాన్ని మరలా గుర్తు చేయడం కోసం, జ్ఞాపకం చేయడం కోసం పదిహేడో అధ్యాయం పద్దెనిమిదో అధ్యాయంలో, ఆదికాండం పదిహేడు పద్దెనిమిదిలో దేవుడే అబ్రహామును ప్రత్యక్షమవును, యెహోవా దేవుడు అబ్రహాముకు ప్రత్యక్షమైనని చూస్తారు. అక్కడ ప్రత్యక్షమై నేను నిన్ను గొప్ప జనంగా చేస్తాను, నేను నిన్ను ఆశీర్వదిస్తాను, నేను నీకు కుమారుని అనుగ్రహిస్తానని చెప్పినప్పుడు ఆ యొక్క అబ్రహాము శారా కన్నా ముందు పదిహేడో అధ్యాయము పదిహేడో వచనంలో అబ్రహాము ముందుగా నవ్వాడండి. అయ్యో నేను ఆశీర్వదింపబడతానా, నేను ఇంత వయసులో ఆశీర్వదింపబడతానా? పద్దెనిమిదో అధ్యాయము పదిహేనో వచనంలో శారా నవ్వుతారు. నేను ఆశీర్వదింపబడతానా, అయ్యో నా శరీరం మృతతుల్యం అయిపోతుంది, నా శరీరం స్త్రీతత్వం కోల్పోయింది కదా, నేను ఆశీర్వదింపబడతానా? వారి యొక్క స్థితి ఎలా ఉందంటే, దేవుడు ఎప్పుడో వాగ్దానం ఇచ్చారు, మేము నడిచాము, మేము ఆ నమ్మకంతో బయటకు వచ్చేసాము, ఆ నమ్మకంతో ఇన్ని సంవత్సరాలు ఉన్నాము, ఇంకా ఆ వాగ్దానం నెరవేరదు, ఆ వాగ్దానం నడు నెరవేరే పరిస్థితులు మా జీవితాల్లో లేవు, ఈ యొక్క లోకానుసారంగా అటువంటి పరిస్థితులు లేవు అన్న స్థితికి వారు వెళ్ళిపోయారు. కాబట్టి దేవుడు మరలా వారికి ప్రత్యక్షమై మరలా వారికి వారితో మాట్లాడుతున్నప్పుడు ముందుగా అబ్రహాము నవ్వారండి. పదిహేడో అధ్యాయము పదిహేడో వచనంలో, పద్దెనిమిదో అధ్యాయము పదిహేనో వచనంలో శారా నవ్వారు. చూసారా అండి, మన పరిస్థితి కూడా ఈ విధంగానే ఉందేమో. నీ నా పరిస్థితి కూడా దేవుడు ఎంత గొప్పగానో వాగ్దానం ఇచ్చారు. నా యొక్క ఆర్థికం గురించి, నా యొక్క నా యొక్క భవిష్యత్తు గురించి, నా యొక్క ఆరోగ్యం గురించి, నా యొక్క కుటుంబ స్థితి గురించి, నా యొక్క ప్రతి ఒక్క అవసరత గురించి, నా భవిష్యత్తు గురించి దేవుడు ఇంత గొప్ప వాగ్దానాన్ని ఇచ్చారు. ఆ వాగ్దానానికి ఇప్పుడు నేను వెళ్తున్న స్థితికి సంబంధమే లేదు అని అనుకుంటున్నావేమో. దేవుడు మరలా మరలా మనకి జ్ఞాపకం చేస్తున్నారు, నేను వాగ్దానం ఇచ్చి మరిచిపోయే దేవుణ్ణి కాదు, వారి జీవితాల్లో ఎలా అయితే ఇరవై నాలుగు సంవత్సరాల తర్వాత వాగ్దానాన్ని మరలా దేవుడు జ్ఞాపకం చేసినప్పుడు ఎలా అయితే నవ్వుతున్నారో, ఎలా అయితే అనుకుంటున్నారో, మనస్థితి కూడా అలానే ఉందేమోనండి. మనస్థితి కూడా ఎప్పుడో నేను మర్చిపోయాను, ఆ విషయాన్ని కూడా నేను మర్చిపోయాను. దేవుడు మాట్లాడారు కొన్ని సంవత్సరాల క్రితం, కొన్ని నెలల క్రితం, ఆ విషయాన్ని కూడా నేను మర్చిపోయాను. అటువంటి స్థితి నాకు ఇప్పుడు లేదు. ఆ యొక్క ఆశీర్వదింపబడడానికి, ఆ వాగ్దానం నా జీవితంలో నెరవేరడానికి ఏ ఒక్క అవకాశం కూడా, ఏ చిన్న అవకాశం కూడా నా జీవితంలో లేదు అనుకుంటున్న నీతో నాతో దేవుడు చెప్తున్న మాట, నేను నీకు వాగ్దానం ఇచ్చాను కదా, మర్చిపోను, నేను నిన్ను సిగ్గుపరచనని దేవుడు చెప్తా ఉన్నారు. అవునండి. తర్వాత ఏమైందో తెలుసా? ఇరవై ఐదు సంవత్సరాల తర్వాత మనందరికీ తెలుసు, ఒక ఒక వాగ్దాన పుత్రుని దేవుడు ఆ యొక్క శరీరాలు సహకరించకపోయినా దేవుడు వాగ్దానం చేశారు అంటే, ఆ యొక్క పరిస్థితులు సహకరించకపోయినా, ఆ యొక్క స్థితిగతులు ఆ విధంగా లేకపోయినా, మా వారు వెళ్తున్న పరిస్థితి ఆ విధంగా లేకపోయినా కూడా దేవుడు ఒక వాగ్దాన పుత్రుని ఇస్సాకును వారి జీవితంలో అనుగ్రహించి వారి నోటి నిండా నవ్వును అనుగ్రహించారు. ఆ యొక్క అబ్రహాము సంతానం ద్వారానే ఈ ప్రపంచమంతా ఆశీర్వదింపబడేటట్లుగా దేవుడు అనుగ్రహించారు. దేవుడు నీతో నాతో చెప్తున్న మాట ఏంటో తెలుసా? నేను నీకు వాగ్దానం ఇచ్చాను. ఆ పరిస్థితులు కానీ, ఆ యొక్క ఆరోగ్యం కానీ, ఆ యొక్క ఆర్థిక స్థితి కానీ, అటువంటి పరిస్థితులు కానీ నీకు నీ జీవితంలో లేవు, అవకాశమే లేదు. కానీ దేవుడు నీతో నాతో చెప్తున్న మాట, ధైర్యం తెచ్చుకో, నేను నీకు ఇచ్చిన వాగ్దానాన్ని నేను ఎప్పుడు మర్చిపోలేదమ్మా, నేను నీకు ఇచ్చిన వాగ్దానాన్ని నేను ఎప్పుడు మర్చిపోలేదు. మరలా నేను నిన్ను దర్శిస్తున్నాను, మరలా నేను నీకు జ్ఞాపకం చేస్తున్నాను. ఏమిటో తెలుసా? నువ్వు ఎలా అయితే అబ్రహాము నవ్విన స్థితిలో, ఎలా అయితే శారా నవ్విన స్థితిలో, ఆ స్థితిలోనికి నువ్వు వెళ్ళిపోయావేమో, ఇంకా నెరవేరదు, ఈ పరిస్థితులు మారవు, ఈ కన్నీరు నాకు దుఃఖం రాదు, ఈ కన్నీరు నా నా నుంచి తీసివేయబడదు, ఈ యొక్క అవమాన స్థితి నా నుంచి తీసివేయబడదు, ఈ యొక్క అవమానకరమైన అర్థం కాని స్థితి నాలో నుంచి తీసివేయబడదు అని నువ్వు అనుకుంటా ఉన్నావేమో. దేవుడు జ్ఞాపకం చేస్తున్నారు, నీకిచ్చిన వాగ్దానాన్ని నేను మర్చిపోయే దేవుణ్ణి కాదు. ఎప్పుడో అబ్రహాముని వాగ్దానం ఇచ్చి పంపించాను, అనేకమైన ప్రాంతాలు తిరిగేటట్లు అబ్రహాముని చేశాను. కానీ ఎక్కడ ఉన్న అబ్రహాము ఆ ఆ యొక్క అబ్రహాముకి ఇచ్చిన వాగ్దానాన్ని నేను మర్చిపోలేదు. ఈ వారం మన యొక్క వాక్య ప్రసంగ అంశం ఏమిటి అంటే, సిగ్గుపరచని దేవుణ్ణి నువ్వు కలిగి ఉన్నావు. మనం మొట్టమొదటిగా చూసినట్లయితే వాగ్దానం ఇచ్చి మరిచిపోయే దేవుడు కాదు. అవునండి, మన దేవుడు వాగ్దానం ఇచ్చి మరచిపోయే దేవుడు కాదు. తర్వాత మనం చూసినట్లయితే వాగ్దానములు, దేవుడిచ్చిన మాట వాగ్దానములు ఆలస్యం అవుతూ ఉన్నప్పుడు దేవుడు మనకు తోడుండి నడిపించేవారు. అవునండి, మన దే మన జీవితంలో దేవుడి యొక్క వాగ్దానములు ఆలస్యం అవుతా ఉంటాయి. ఎంతో గొప్ప వాగ్దానం ఉంది, కానీ ఆ వాగ్దానం నెరవేరడానికి మనకి జీవితంలో చాలా ఆలస్యం అవుతుంది. కానీ ఆ ఆలస్యంలో దేవుడు ఏం చేస్తారో తెలుసా? మనకి తోడై ఉండి, నీకు నాకు తోడై ఉండి ఆ వాగ్దానాన్ని, ఆ వాగ్దానం కోసం నీ జీవితాన్ని నా జీవితాన్ని దేవుడు సిద్ధపరుస్తూ ఉంటారు. అవునండి, సిద్ధపరుస్తుంటారు. యోసేపు జీవితంలో మనం చూసినట్లయితే ముప్పై ఏడో అధ్యాయము, ఆదికాండము ముప్పై ఏడో అధ్యాయంలో యోసేపు జీవితంలో పదిహేడు సంవత్సరాల వయసులో దేవుడు యోసేపుకి అనేకమైన కలల ద్వారా దేవుడు మాట్లాడారు. నా యొక్క పన మిగతా పనులన్నిటికీ సా మిగ నా యొక్క పన మిగతా పనులన్నీ నా పనులకు సాష్టాంగ పడుతున్నాయి. సూర్యుడు చంద్రుడు పదకొండు నక్షత్రాలు నా సాష్టాంగ పడుతున్నారు. ఇవన్నీ కలల ద్వారా దేవుడు ఆ యొక్క గొప్పతనాన్ని యోసేపు ఎంతగా భవిష్యత్తులో పెద్దవాడైనప్పుడు ఆశీర్వదింపబడతాడో పదిహేడు సంవత్సరాల వయసులో ఉన్నప్పుడే దేవుడు ఆ యొక్క యోసేపుకి చూపించి ఉన్నాడండి. చూపించిన తర్వాత తన పరిస్థితి ఏమైంది మనందరికీ తెలుసు. ఒక అన్న ఆ యొక్క సహోదరుల ద్వారానే ఆ యొక్క వేరే యొక్క దేశానికి బానిసగా అమ్మివేయబడ్డాడు. అసలు వాగ్దానం నెరవేరే జీవితమా అండి? బానిసగా అమ్మివేయబడ్డాడు. అక్కడ ఏం జరిగిందండి? ఒక బానిసగా ఉన్నారు. ఆ బానిసకు ఆ దేవుడిచ్చిన వాగ్దానానికి ఏమన్నా పోలిక ఉందండి? ప్రతి ఒక్క పని వచ్చి ఆయనకి సాష్టాంగ పడడం, ఒక గొప్ప వ్యక్తిగా నువ్వు ఉంటావు, నువ్వు అందరూ సాష్టాంగ పడతారు నీకు, నీ యొక్క తల్లిదండ్రులు సహోదరులు నీకు సాష్టాంగ పడతారు. ఆ బానిస జీవితానికి ఆ యొక్క యోసేపుకు వచ్చిన పదిహేడు సంవత్సరాల వయసులో వచ్చిన ఆ యొక్క కలలకి ఏమైనా ఆ యొక్క ఏమన్నా పోలిక ఉందండి? ఏదీ లేదు కదా మనం చూసినట్లయితే. కానీ మనము ఈ యొక్క యోసేపు గురించి ధ్యానించినట్లయితే ఆది కాండము ముప్పై ఏడో అధ్యాయము ముప్పై ముప్పై ఎనిమిదో అధ్యాయము యోసేపు గురించి ఉండదండి. ముప్పై తొమ్మిది నుంచి యాభయో అధ్యాయం వరకు ఆ యొక్క thirty nine thirty seven thirty nine నుంచి ఫిఫ్టీ చాప్టర్స్ వరకు మనం చూసినట్లయితే దేవుడు యోసేపుకు తోడై ఉండెను గనుక అతడు వర్ధిల్లుచుండెను. చూసారండి, ఆ వాగ్దానం నెరవేరడం కోసం యోసేపుకి సహకరించడానికి ఆ యొక్క బానిసత్వము, ఆ యొక్క బానిసగా వెళ్ళిన ఐగుప్తు దేశంలో యోసేపుకి సహకరించడానికి, యోసేపుకి సపోర్ట్ చేయడానికి ఎవ్వరూ లేరు. కానీ దేవుడు ఆ యొక్క ఆ యొక్క వాగ్దానం ఇచ్చిన దేవుడు, ఆ కలలను అనుగ్రహించిన దేవుడు, ఆ భవిష్యత్తు గురించి ప్రణాళిక కలిగిన దేవుడు అతనికి తోడుగా ఉండి యోసేపుని నడిపిస్తా ఉన్నారు. ఎంత గొప్ప దేవుడో కదండి. నీ నా ఆలస్యంలో కూడా దేవుడు ఏం చేస్తారో తెలుసా? మన యొక్క ఆలస్యంలో ఆలస్యంలో దేవుడిచ్చిన వాగ్దానాలు నెరవేరడం కోసం దేవుడే మనతో ఉండి ఆ వాగ్దానాన్ని సిద్ధపరచడం కోసం, ఆ వాగ్దానం కోసం నిన్ను నన్ను సిద్ధపరుస్తా ఉంటాడండి.
ఆ యొక్క అర్థం కాని స్థితిలో, ఆ బాధలో, ఆ కన్నీరులో, ఆ బానిసత్వంలో ఎవరు తోడున్నారండి యోసేపుకి? ఎవరు తోడని ఉన్నారు యోసేపుకి? ఒక్క దేవుడు తప్ప నా అన్న వాళ్ళు ఆ యొక్క ఐగుప్తు దేశంలో యోసేపుకి ఎవ్వరూ లేరండి. అయి ఎవ్వరూ లేరు. ఆ విధంగా దేవుడు సిద్ధపరిచి ఒక గొప్పగా, ఎంతగా గొప్పగా దేవుడు ఆశీర్వదించాడో మనం చూస్తాం. ఏ విధంగా దేవుడు దో యోసేపుకి తోడై ఉన్నాడో మనం చూద్దామా? ఒక బానిసత్వంగా పోతీఫర్ ఇంట్లో ఉన్న విధ అప్పుడు ఒక విచారణకర్తగా దేవుడు యోసేపుకు తోడై ఉండెను గనుక అతడు వర్ధిల్లిచు ఒక విచారణకర్తగా దేవుడు యోసేపును ఉంచారు. చూసారా అండి, ఒక విచారణకర్తగా యోసేపుని దేవుడు ఆ యొక్క స్థానంలో ఉంచాడు అంటే ఎంత గొప్పగా దేవుడు తోడే ఉండి సిద్ధపరుస్తున్నాడు. ప్రతి ఒక్క స్థలంలో, ప్రతి ఒక్క స్థలంలో ఒక బానిసత్వంలో ఉన్నప్పుడు ఆ స్థలంలో దేవుడు సిద్ధపరిచారు. తర్వాత చెయ్యని తప్పుకి ఏం జరిగిందండి? చెయ్యని తప్పుకి కొన్ని సంవత్సరాలు యోసేపు ఆ యొక్క జైలు జీవితం జీవించాల్సి వచ్చింది, జైల్లో ఉండాల్సి వచ్చింది. అక్కడ కూడా యోసేపుకు దేవుడు తోడే ఉన్నాడు ప్రతి ఒక్క స్థితిలో. తెలుసా అండి, నాకు ఈ యొక్క వాక్యాన్ని ధ్యానించుతున్నప్పుడు దేవుడు ఒక మాట చెప్పారు. ఏమిటి అంటే, ఒక మాట జ్ఞాపకం చేశారు, నువ్వు ఎక్కడ ఉన్నా కూడా ఆయన యొక్క వాగ్దానం, నువ్వు ఏ స్థితిలో ఉన్నా, ఒక బానిస స్థితిలో ఉన్నా దేవుడు అక్కడ సిద్ధపరిచారు. ఒక జైల్లో నాన్నవాడు లేకపోయినా, అసలు చెయ్యని తప్పుకి అవమానకరంగా అక్కడ జైల్లో ఉన్నా కూడా యోసేపుని దేవుడు అక్కడ కూడా సిద్ధపరిచాడు. వాగ్దానం చేసిన దేవుణ్ణి ఏ విధంగా సిద్ధపరుస్తారో దేవుడు నీకు నాకు ఈరోజు జ్ఞాపకం చేస్తున్నారండి. వాగ్దానం నెరవేరడానికి, నీ జీవితంలో వాగ్దానం నెరవేరడానికి నువ్వు ఏ స్థితిలో ఉన్నావో ఆ స్థితిలో నుంచి దేవుడు నిన్ను నన్ను సిద్ధపరుస్తారని ఈరోజు మనకి జ్ఞాపకం చేస్తున్నారు. ఆ జైలు జీవితంలో దేవుడు జ్ఞాపకం చేశారు. ఒక ఇద్దరు ఆ యొక్క పాన పానదాయకుడు, ఆ యొక్క ఆ భోజనం అందించే, రాజుకు భోజనం అందించే ఇద్దరు కూడా ఆ యొక్క దగ్గరికే, యోసేపు దగ్గరికే రావడానికి దేవుడు మార్గాలు తెరిచారు. వారిద్దరి యొక్క కల యొక్క భావం తెలిసేటట్లు చేశాడు. అయినా కూడా యోసేపుకి ఫలితం లేకపోయింది. ఇంకా రెండు సంవత్సరాలు ఇంకా రెండు సంవత్సరాలు యోసేపు జైలు జీవితం గడపవలసి వచ్చింది. ఇంకా రెండు సంవత్సరాలు అప్పటికి కూడా దేవుడి సమయం కోసం వెయిట్ చేస్తూ అక్కడ కూడా అందరికంటే ఆ యొక్క జైల్లో ఉన్న ఆ యొక్క ఆ జైలు ఆ యొక్క తప్పు చేసిన వారందరికంటే యోసేపే హెచ్చింపబడ్డాడు. యోసేపు వారందరికీ అధికారిగా ఉన్నాడు. చూసారండి, యోసేపుని దేవుడు ఎక్కడున్నా కూడా నీకు వాగ్దానం చేశారా? నువ్వు ఏ స్థితిలో ఉన్నావు? నాకు దేవుడు గొప్ప వాగ్దానం చేశారు, ఒక ఫారెన్ వెళ్తానని. ఒక గొప్ప వాగ్దానం చేశారు, నేను లక్షాధికారి అయిపోతానని. ఒక గొప్ప వాగ్దానం చేశారు, ఎంతగానో నేను బాగుపడతానని. ఒక గొప్ప వాగ్దానం చేశారు, నేను గొప్ప ఇంట్లో ఉంటానని. కానీ ఇప్పుడు తినడానికి కూడా నీకు ఆ స్థితి లేదు.
ఒక పది రూపాయలు నీ దగ్గర ఉండడం కూడా చాలా కష్టమైపోయిన స్థితి అనుకుంటున్నావేమో. ఆ స్థితిలోనే దేవుడు నిన్ను నన్ను జ్ఞాపకం, నిన్ను నన్ను సిద్ధపరుస్తాడు తెలుసా. ఆ స్థితిలోనే దేవుడు, ఆ యొక్క స్థితి నుంచి దేవుడు నిన్ను నన్ను సిద్ధపరుస్తాడు. ఎలా సిద్ధపరుస్తాడో తెలియదండి, కానీ ఆయన యొక్క ప్రణాళికలు చాలా గొప్పవి. ఆయన యొక్క ప్రణాళికలు చాలా గొప్పవి. ఆ విధంగా ఉన్న యోసేపును దేవుడు ఆ విధంగా సిద్ధపరిచి ఆ యొక్క దేవుని సమయంలో కరెక్ట్ టైంలో దేవుడు బయటకు తీసుకువచ్చి ఆ యొక్క ఫరోకి కలను అనుగ్రహించి కరెక్ట్ సమయంలో దేవుడు బయటకు తీసుకొచ్చి ఏం చేశారో మనకి తెలుసు. ప్రధానిని చేశారు. ప్రధానిని చేయడమే కాదు, ఆ దేశానికి ఒక ఆశీర్వాదకరంగా కాదు, ఆ చుట్టుపక్కల దేశాలకి కరువు వచ్చినప్పుడు ఆహారం అందించే వ్యక్తిగా, రాజు తర్వాత ఒక ముఖ్యమైన వ్యక్తిగా దేవుడు ఒక బానిస దేశంలో అంతగా యోసేపుని హెచ్చించారు అంటే అది ఒక మనిషి వల్ల సాధ్యమవుతుందండి. ఆయనకు తనకిచ్చిన కలలన్నిటినీ దేవుడు నెరవేర్చ నెరవేర్చారు అంటే అది ఒక నిజంగా యోసేపుకు ఒక తండ్రి అండ ఉన్నట్టుంటే, వారి యొక్క సహోదరుల దగ్గర ఉంటే ఇంకా ఆశీర్వాదం లేట్ అయ్యేదేమో. కానీ కానీ దేవుడి యొక్క ఏర్పాటులో, దేవుడు తన యొక్క ఆలస్యంలో, దేవుడు తన అర్థం కాని స్థితిలో తను సిద్ధపరిచారు కాబట్టి, దేవుడు తనని సిద్ధపరిచారు కాబట్టి ముప్పై సంవత్సరాల వయసులో ఒక రాజు తర్వాత ఒక గొప్ప స్థానాన్ని యోసేపు పొందుకోగలిగాడు. చూసారా అండి, మన యొక్క ఆలస్యంలో దేవుడు నీకు తోడై ఉండి, నువ్వు ఏ స్థితిలో ఉన్నావు, దేవుడిచ్చిన వాగ్దానం వేరు, నువ్వు ఉన్న స్థితి వేరు. చాలా మంది ఇటువంటి స్థితిలోనే ఉన్నారండి. ఆ స్థితిలో నువ్వు నేను వెళ్తా ఉంటే అస్సలు భయపడొద్దు. ఆ స్థితిలోనే దేవుడు నిన్ను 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 నన్ను సిద్ధపరుస్తున్నాడని ధైర్యం తెచ్చుకోవాలి. అవునండి, దేవుడు ఆలస్యం చేస్తున్నప్పుడు, నీ వాగ్దాన విషయంలో ఆలస్యం చేస్తున్నప్పుడు నువ్వు ఏ స్థితిలో ఉన్న ఆ స్థితిలోనే నీకు తోడైండి, దేవుడే మనకి తోడైండి నిన్ను నన్ను సిద్ధపరిచే దేవుడు. మన యొక్క వాక్య ప్రసంగ అంశం సిగ్గుపరచని దేవుణ్ణి నువ్వు నేను కలిగి ఉన్నాము. అవునండి, సిగ్గుపరచని దేవుణ్ణి నువ్వు నేను కలిగి ఉన్నాం. మనం మొట్టమొదటి పాయింట్ చూసినట్లయితే వాగ్దానం ఇచ్చి మర్చిపోయే దేవుడు కాదు. మనం మర్చిపోతామేమో, దేవుడు మర్చిపోడండి. రెండవదిగా, నీ యొక్క వాగ్దానం ఆలస్యం అవుతూ ఉన్నప్పుడు, నీ యొక్క వాగ్దానం ఆలస్యం అవుతున్నప్పుడు నువ్వు ఏ స్థితిలో ఉన్నా ఆ స్థితిలో దేవుడు నిన్ను నన్ను సిద్ధపరచగలిగిన గొప్ప దేవుడు. మూడవదిగా మనం చూసినట్లయితే సంతోషకరమైన ముగింపును దేవుడు నీకు అనుగ్రహిస్తారు. మనం అనుకుంటా ఉండొచ్చు, అయ్యో వాగ్దానం గొప్పగా ఉందే, ఈ వాగ్దానంలో దేవుడు నన్ను ఈ యొక్క ఊబిలో నుంచి, ఈ యొక్క సమస్యలో నుంచి, ఈ యొక్క బాధలో నుంచి, ఈ యొక్క కన్నీటిలో నుంచి, ఈ యొక్క అనారోగ్యంలో నుంచి, ఈ ఆర్థికంలో నుంచి, ఈ యొక్క ఆ యొక్క భవిష్యత్తులో నుంచి, నాకు అర్థం కాని భవిష్యత్తులో నుంచి మంచి భవిష్యత్తులోకి దేవుడు తీసుకెళ్ళగలడా?
తీసుకెళ్ళగలడండి. ఒక సంతోషకరమైన ఒక మంచి ముగింపును నీ జీవితంలో దేవుడు అనుగ్రహిస్తారు. కానీ ఒక కండిషన్ అండి, ఏంటో తెలుసా? నువ్వు నేను ఏం చేయాలో తెలుసా? అబ్రహాముని జీవితాన్ని దేవుడు మన ముందు ఉంచారు, యోసేపు జీవితాన్ని మన ముందు ఉంచారు. వారి యొక్క అర్థం కాని స్థితిలో, వారి యొక్క కన్నీటిలో, వారి యొక్క బాధలో వారు ఏం చేశారండి? దేవుడు ఎందుకు అబ్రహాం యోసేపుకి తోడే ఉన్నారు? దేవుడు ఎందుకు అబ్రహాంను ఒక్కొక్క స్థలానికి ఒక్కొక్క స్థలానికి నడిపిస్తా ఉన్నారు? వారి యొక్క స్థితిలో వారు ఏ విధంగా ఉన్నారు? ఏ విధంగా ఉన్నారో తెలుసా? ప్రతి నిత్యం దేవుణ్ణి ఆశ్రయం చేసుకున్నారు. ప్రతి వాటికి దేవుడు వైపే వారు చూడగలిగారు కాబట్టి, దేవుడు వైపే వారు చూస్తా ఉన్నారు కాబట్టి, దేవుణ్ణి వారు హత్తుకున్నారు కాబట్టి వారు జీవితంలో వారు సిగ్గుపరచకుండా ఒక ఆనందకరమైన ముగింపును వారు పొందుకోగలిగారు. నువ్వు నేను కూడా ఈ యొక్క పరిస్థితులు ఏం చేయాలో తెలుసా? ఈ యొక్క పరిస్థితిలో మనం లోకం వైపు చూస్తే ఇంకా డిసప్పాయింట్ వస్తుంది, ఇంకా నిరుత్సాహపరుస్తారు, ఇంకా మాటల ద్వారా సాతాను మనల్ని ఇంకా కృంగదీసే స్థితిలోనికి తీసుకెళ్తుంది. కాబట్టి నీకు అర్థం కాని స్థితిలో, నీ యొక్క బాధలో, నీ యొక్క కన్నీటిలో నువ్వు నేనేం చేయాలో తెలుసా అండి? దేవుడి వైపు చూడాలి. ప్రభా, నీ యొక్క వాగ్దానాలు నా జీవితంలో చాలా గొప్పగా ఉన్నాయా, కానీ ఆ వాగ్దానాలు నెరవేరడానికి నా జీవితానికి సంబంధం లేదు. కానీ ఈ యొక్క అర్థం కాని స్థితిలో, యొక్క ఈ యొక్క బాధలు, యొక్క కన్నీటిలో, ఈ యొక్క స్థితిలో నేను నీ వైపే చూస్తున్నాను ప్రభా, నువ్వు మాత్రమే బయటకు తీసుకురాగలవు అని నువ్వు ఎప్పుడైతే ఆయన వైపు చూస్తావో ఒక సంతోషకరమైన ముగింపుని దేవుడు నీకు నాకు అనుగ్రహిస్తారండి. ఒక వాక్యాన్ని మనం చదువుకుందామండి. కీర్తనలు డెబ్బై ఒకటో అధ్యాయము ఒకటో వచనం. కీర్తనలు డెబ్బై ఒకటో అధ్యాయము ఒకటో వచనం. యెహోవా, నేను నీ శరణుజొచ్చి ఉన్నాను, నన్ను ఎన్నడను సిగ్గుపడనీయకుము. ఈ యొక్క ప్రార్థన, దావీదు చేసిన ప్రార్థన మనందరం కూడా మన జీవితాల్లో ప్రతిరోజు చేద్దామండి. ప్రభా, నా యొక్క అర్థం కాని స్థితిలో, నా బాధలో, నా కన్నీటిలో నీ శరణుజొచ్చి ఉన్నానయ్యా, నిన్నే ఆశ్రయిస్తున్నాను, నీవే నా దిక్కు అని నువ్వు ఎప్పుడైతే ప్రార్థన చేసి నన్ను సిగ్గుపడనీయకు ప్రభా, నా వాగ్దానాలు గొప్పగా ఉన్నాయని లోకమంతా తెలుసు, నా బంధువులకు తెలుసు, నా ఇంట్లో వాళ్ళకి తెలుసు, కానీ ఆ పరిస్థితి ఆ వాగ్దానానికి చాలా వ్యత్యాసం ఉంది. కానీ నన్ను సిగ్గుపడనీయకుము, ఎందుకంటే సిగ్గుపరచని దేవుని నేను కలిగి ఉన్నాను కాబట్టి ప్రభా నన్ను సిగ్గుపడనీయకుమని అనునిత్యము ప్రార్థన చేసి నువ్వు దేవుడి మీద ఆధారపడినట్లయితే దేవుడు గొప్పగా నిన్ను నిలబెడతారండి. ప్రార్థన చేసుకుందామా? సర్వోన్నతుడా, సర్వాధికారి, పరిశుద్ధాత్మదేవ, యేసయ్యా, నీ గొప్ప సన్నిధి కాపుదల మా దయచేసి మా అందరితో మాట్లాడిన దేవా, ఎవరైతే కన్నీరు కారుస్తున్నారో వాగ్దానం గొప్పదే, నా జీవితం ఈ విధంగా ఉందని, ఏ పరిస్థితులైనా నువ్వు సిద్ధపరచగలిగిన దేవుడు అని మాతో మాట్లాడిన విధానాన్ని బట్టి నీకు కోట్లాది కృతజ్ఞతలు సర్వశక్తి మంత్ర.
బలపరచండి, నిలబెట్టండి. ఒక్కసారి జ్ఞాపకం చేసుకోనండి అయ్యా, ప్రతి ఒక్కరి జీవితాల్లో వాగ్దానాన్ని నెరవేర్చడానికి నువ్వు సిద్ధపరిచే దేవుడు అయ్యా. ప్రభా, ఎవరైతే కన్నీరు కారుస్తున్నారో, ఎవరైతే వాగ్దానాన్ని పక్కన పెట్టేశారో, సిగ్గుపరచని దేవుణ్ణి నేను కలిగి ఉన్నావు అని ఒక్కసారి జ్ఞాపకం చేసుకుని వారిని లేవనెత్తి ప్రభా నన్ను సిగ్గుపరచుకు ప్రభా అని ప్రార్థన చేసే స్థితిలోనికి నేను నీ శరణుజొచ్చానయ్యా, నేను నిన్ను మరలా ప్రభా హృదయపూర్వకంగా నమ్ముతున్నానయ్యా, నా తల పైకెత్తు ప్రభా అని ప్రార్థన చేస్తున్నారు. వారందరి ప్రార్థనలు ఆలకించండి అయ్యా, నువ్వే తోడైండి నడిపించండి. సిగ్గుపరచని దేవా, మా తల పైకెత్తే దేవా, నువ్వే తోడుగా ఉండి నడిపించి ప్రతి ఒక్కరిని ఆశీర్వదించండి, నువ్వే కార్యంతో నింపండి. ఏసునామం అడుగుతున్నాము తండ్రి, ఆమెన్, ఆమెన్, ఆమెన్. విన్నారు కదా అండి, ఈ యొక్క అర్థం కాని స్థితిలో మనం దేవుడితో ఉంటే మన జీవితాలు ఎవ్వరి ఎదుట సిగ్గుపడనక్కర్లేదు. ఈ యొక్క కార్యక్రమం మీకు అనేక మందికి ఆశీర్వాదకరంగా ఉన్నట్లయితే ఈ యొక్క కార్యక్రమాన్ని మీ యొక్క స్నేహితులకు, బంధువులకు పరిచయం చేయండి. ఈ యొక్క కార్యక్రమం యొక్క మీరు యూట్యూబ్లో కూడా వీక్షించొద్దండి. ఈ యొక్క కార్యక్రమాన్ని Deepthi for JESUS అనే యూట్యూబ్ ఛానల్ ద్వారా కూడా మీరు అనేకమైన ఆ యొక్క దేవుని యొక్క వాక్యాలు వినొచ్చు. కాబట్టి ఈ యొక్క కార్యక్రమాన్ని మీ యొక్క బంధువులకు, స్నేహితులకు పరిచయం చేయండి. ఎప్పుడు కూడా మన జీవితంలో మర్చిపోకూడదు, సిగ్గుపరచని దేవుణ్ణి మనము కలిగి ఉన్నాము అని. దేవుడు మిమ్మల్ని బహుగా ఆశీర్వదించును గాక. Amen, amen, amen.
యేసేనాశ్రయము, యేసేనాధారము, యేసేనాశ్రయము, యేసేనాధారము. నా కోట నీవే, నా దుర్గము నీవే, నా కాపరి నీవే. నా కోట నీవే, నా దుర్గము నీవే, నా కాపరి నీవే.